సో అనంతమైనటువంటి పరమాత్మను పొందలేనటువంటి వారు, మోక్షం మోక్ష సుఖాన్ని పొందలేని వారు ఏమవుతారు మళ్ళీ కదా? అదే లక్ష్యంగా పెట్టుకొని అందరూ ఉండలేరండి. ముముక్షుత్వం అందరికీ సాధ్యము కాదు. ఇది జ్ఞాన దృష్టితో చేసేవాళ్ళు పొందుతారు. అలా కాకుండా ఉపాసనలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఉపాసనలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ ఉపాసనా మార్గం ద్వారా వాళ్ళు కొంతవరకే వెళతారు, అక్కడి నుంచి ముక్తి పొందుతారు కానీ డైరెక్ట్గా కైవల్యాన్ని పొందలేరు. ఇప్పుడు చెప్పింది కైవల్యం, కైవల్యముక్తి అంటారు దాన్ని. ఆ కైవల్యాన్ని అందుకోలేరు. ఉపాసన ద్వారా కొంతమంది ప్రయత్నం చేస్తారు. మరి ఆ ఉపాసన ద్వారా వెళ్ళేదేమిటి? ఇందాక చెప్పినటువంటి పరమాత్మను పొందినప్పుడు కలిగే కైవల్య మోక్షం ఏంటి? ఈ రెండిటికి తేడా చెప్తున్నారు. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. అర్జున, ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినః అంటే ఏంటి? బ్రహ్మలోక పర్యంతం. ఆ బ్రహ్మ అంటే బ్రహ్మలోకము వరకు కలిగినటువంటి లోకాలన్నీ కూడా, అంటే పద్నాలుగు లోకాలని చెప్తారు కదా, ఆ టాప్ మోస్ట్ ఉన్నది బ్రహ్మలోకం. అవన్నీ కూడా ఏమవుతుంది? పునరావర్తిన. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు ఏమవుతారు? మళ్ళీ తిరిగి వస్తారు. కానీ మాం ఉపేత్య నన్ను పొంది, నన్ను అంటే ఏంటి? పరబ్రహ్మం, పరమాత్మను పొందినవాడని. పునర్జన్మ న విద్యతే, పునర్జన్మను పొందడు. అది తేడా. సో కైవల్య మోక్షం పరమాత్మను పొందటమే, మళ్ళీ వెనక్కి రాడు. ఇందాక చెప్పాడు దుఃఖాలయంలోకి మళ్ళీ రాడు. కానీ ఈ ఉపాసన చేసేవాళ్ళు ఉంటారు కదా, ఆ ఉపాసన చేసేవాళ్ళు ఏమవుతున్నారు? ఏదో ఒక లోకానికి వెళ్తారు. ఏ లోకము? బ్రహ్మలోకం వరకు వెళ్తారు.
వెళ్ళిన తర్వాత వ్యష్టి నుంచి సమిష్టి, బ్రహ్మలోకం అంటే సమిష్టి. వెళ్ళిన తర్వాత ఏమవుతారు? బ్రహ్మలోకం వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ముక్తి పొందుతారు. అయితే ఏం పర్వాలేదండి, బ్రహ్మలోకం పోతాం ముందు, తర్వాత ముక్తి పొందుతాం అనుకుంటారు. అంటే ఇప్పుడు పురాణాల్లో వాటన్నిటిలో కూడా ఒక్కొక్క లోకం గురించి చెప్పబడి ఉంటాయి. ఉపాసన ఇప్పుడు అంత ముముక్షుత్వం ఉండొద్దండి మనిషికి, యోగ ధారణ చేసే శక్తి ఉండాలి, పరమాత్మను ధారణ చేసే శక్తి ఉండదు. అందుకని ఉపాసన చేసేటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే హయ్యర్ వరల్డ్స్, ఉన్నత లో ఉత్తమ లోకాలకు వెళుతూ ఉంటారు. ఇదే విషయం మనకి తర్వాత వస్తుంది. ఏంటంటారు, స్వర్గలోకానికి వెళ్ళిన వాళ్ళు ఏమవుతారు, ఇవన్నీ చెప్తారు. ఇది బ్రహ్మలోకం. ఇప్పుడు ఈ వ్యక్తమైనటువంటి సృష్టిలో బ్రహ్మలోకం పైన అన్నిటికంటే ఉన్నతమైనటువంటి. కానీ మనకు పురాణ కథలు చదివితే బ్రహ్మలోకం వెళ్ళేవాడు కూడా చ్యుతి పొందినట్టు చెప్తాడు. చ్యుతి చ్యుతి అంటే కింద పడ్డట్టు. అక్కడ కూడా చాలా పెద్ద ఉంటాయి. అక్కడ కూడా బ్రహ్మలోకంలో మరి బ్రహ్మ వేదాలన్నీ బ్రహ్మలో నుంచి వచ్చినవే కదా, కాబట్టి అక్కడ కూడా ఏముంటాయి, సాధన ఉంటుంది బ్రహ్మలోకం. మీకు భోగలోకాల్లో ఉండదు. భోగలోకం అంటే స్వర్గాది లోకాల్లో ఉన్న పాపం ఖర్చు పెట్టడమే, అవునా? ఉపాసకులు ఆ లోకాలకు పోరు. ఎక్కడికి పోతారు వాళ్ళు? ఆ బ్రహ్మలోకం వెళ్తారు. వెళ్ళిన వాళ్ళకి అక్కడ ఏమవుతుంది, అక్కడ చాలా సంవత్సరాలు ఈ సాధనలోనే ఉండి తర్వాత ముక్తి పొందుతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా దృష్టి చెదిరింది అనుకోండి ఎప్పుడైనా, అప్పుడు వాళ్ళు ఏమవుతారు, మళ్ళీ కింద పడతారు. అందుకే పునరావర్తన. దృష్టి చేస్తే బోల్డ్ ఉన్నాయి మనకి పురాణ కథలు ఎన్నో ఉన్నాయి. ఏ లోకానికి వెళ్ళినా మన దృష్టి ప్రధానమండి, అంతే కదా. కాబట్టి ఏ లోకానికి వెళ్లకుండా హాయిగా పరమాత్మ లీనం అవటం బెటర్. పైకి పోవడం ఎందుకు, ఎందుకు పడ్డం ఎందుకు, అవునా కదా? వెళ్లకుండా హాయిగా సర్వవ్యాపకమైన పరమాత్మ లీనం అవడం కంటే ఇంక బెస్ట్ టార్గెట్ లేదు. ఎందుకంటే తర్వాత శ్లోకాలు చదివితే గుండె పగిలిపోతుంది మనకి. బ్రహ్మలోకం వెళ్ళి వెళ్ళిన తర్వాత ఏ ఎంత పెద్ద పనిష్మెంట్ అనకూడదు కానీ, ఎందుకంటే ఈ మానవ లోకంలో అయితే ఒక వంద సంవత్సరాలతో అయిపోతుంది, మళ్ళీ తొందరగా వంద సంవత్సరాలు లేకుండా వెళ్ళిపోతారు, మళ్ళీ తొందరగా జన్మ వస్తే సాధన చేసుకోవచ్చు. బ్రహ్మలోకానికి వెళ్తే అలా కాదు, బాబు ఎన్ని ఎన్ని కోట్ల కోట్ల సంవత్సరాలు ఉండాలి. తర్వాత శ్లోకం చదివితే ఇప్పుడు మనకు అర్థం అవుతుంది. కాబట్టి బ్రహ్మలోకం కోరుకోనే కోరుకోరు.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు భగవంతుడు చూడండి. వరుసగా మనం చూస్తే ఇప్పుడు మొట్టమొదటిగా ఏం చెప్పాడు? శరీరం వదిలిపెట్టే, అంతేనా? శరీరం వదిలిపెట్టేటప్పుడు నన్ను తలుచుకుంటే నన్ను పొందుతారు, లేకపోతే ఏ విషయాన్ని తలుచుకుంటే దాన్నే పొందుతారు అన్నాడు. అలా ఏ విషయాన్ని అంటే ఇటు ఉపాసన చేశాడు అనుకోండి, వాళ్ళు వాళ్ళు ఏమవుతారు? ఉపాసనకు తగ్గట్టుగా లోకాలకు వెళ్తారు. ఆ ఉపాసనకు తగ్గట్టుగా వెళ్తారు వాళ్ళు, ఆయా లోకాలకు వెళుతూ వస్తూ ఉంటారు. అంతే తప్ప మోక్షం మాత్రం పొందరు. కేవలం అక్షరమైనటువంటి పరమాత్మను ఎవరైతే నిత్యము స్మరించుకొని మనసు నిలుపుకుంటారో, అది కూడా ఆయనలో లీనమవ్వాలి అనేటువంటి అనన్య దృష్టితో చేస్తారే వాళ్ళకి కైవల్యం, ఇంకొక మార్గం లేదు. అవునా చెప్పి ఇప్పుడు సో బ్రహ్మలోకం వెళ్ళినా గ్యారంటీ లేదు, ఏమిటి తిరిగి మళ్ళీ. అందుకని ఆ లోకాలు ఎలాంటివో చెప్తున్నాను. అందులో ముఖ్యంగా బ్రహ్మలోకం. బ్రహ్మలోకమే ఇలా అంటే మిగతా లోకాల సంగతి ఏమిటని మనం ఊహించుకోవచ్చు కాస్త. ఇప్పుడు బ్రహ్మలోకం వెళితే ఏమిటి, మనకి హాయిగా ఉండొచ్చుగా, దర్జాగా, హయ్యెస్ట్ వరల్డ్ కదా అని అనుకుంటాం. అక్కడ ఎలా ఉంటుందంటే ఈ బ్రహ్మలోకం యొక్క కాల పరిమితి. ఇప్పుడు మానవ లోకంలో పుట్టామండి, మ్యాక్సిమం ఎంతకాలం ఉంటాడు మనిషి? మహా అయితే సెంచరీ కొడతాడు, వంద, ఇంకొంచెం ఎక్కువైతే ఓ నూట ఇరవై, అంతకంటే ఎక్కువ బతకలేరు కదా మానవులో. అదే స్వర్గలోకంలో అయితే ఏమన్నాడు, శాశ్వతీ సమాహ అంటే చాలా కాలం అక్కడ ఆ భోగాలు అనుభవించి మళ్ళీ తిరిగి వస్తాడు. అనేక సంవత్సరాలు అన్నాడు అక్కడ, అంతే. ఈ బ్రహ్మలోకం అలా కాదు బాబు, చాలా ఉంది. ఏమిటి బ్రహ్మగారి టైం పీరియడ్? ఎంతకాలం బ్రహ్మదేవుడు అక్కడ ఆ లోకంలో ఉంటాడో అంతకాలం మనం ఉండాల్సిందే. బ్రహ్మదేవుడు ఎంతకాలం ఉంటాడు చెప్తున్నాడు. సహస్రయుగ పర్యంతం
సహస్రయుగపర్యంతం
అహర్యద్ బ్రహ్మణో విదుః
అహర్యబ్రహ్మణో విదుః
రాత్రిం యుగ సహస్రాంతాం
రాత్రిం యుగసహస్రాంతం
దేహోరాత్ర విదో జనాః.
దేవోరాత్రవిమోచనం.
ఏమన్నారు? సహస్రయుగ పర్యంతం యద్ బ్రహ్మణః అహహ. అహహ అంటే పగలు అని అహోరాత్రములు అంటారే, అహోరాత్రం అంటే పగలు రాత్రి, అహ అంటే పగలు. బ్రహ్మణ అహహ అంటే బ్రహ్మదేవుడి యొక్క పగలు ఏమిటది? సహస్రయుగ పర్యంతం, ఒక వెయ్యి ఎవరు యుగములు, ఏమంటే వెయ్యి యుగాలు, సహస్ర యుగం, వెయ్యి యుగాలు ఆయనకు ఒక పగలే.
అని తెలుసుకోవాలి. తర్వాత రాత్రి యుగ సహస్రాంతం. రాత్రి అంటే ఏంటి? బ్రహ్మదేవుడు రాత్రి మళ్ళీ ఒక వెయ్యి యుగాలు. ఒక యుగం అంటేనే మనకు ప్రాణం పోతుంది. ఒక యుగం అంటే, అవునా? ఇక్కడ యుగం అంటే నాలుగు యుగాలు కలిపి ఒక మహాయుగం అంటాడు. అలాంటి మహాయుగం ఇక్కడ. ఆ మామూలు కలియుగం ఆ ద్వాపరయుగం కాదు ఇక్కడ. నాలుగు యుగాలు ఒక మహాయుగం అయితే వెయ్యి మహాయుగాలు కలిపితే బ్రహ్మదేవుడు పగలు, వెయ్యి మహాయుగాలు కలిపితే బ్రహ్మదేవుడు రాత్రి. అంటే ఒక రోజు ఎంత బ్రహ్మదేవుడివి? రెండు వేల మహాయుగాలు లెక్కేయండి. లక్షలు లక్షలు లక్షల సంవత్సరాలు వస్తుంది ఒక్క రోజుకే. మళ్ళీ ఆయనకి మూడు వందల అరవై రోజులు ఇంటూ వంద కోట్లు అయిపోతుంది. ఇప్పుడు కనుక బ్రహ్మలోకం పోతే మన పని ఏమవుతుంది చెప్తాడు. అక్కడే ఉంటా, అన్ని సంవత్సరాలు ఉండాల్సిందే. ఆ బ్రహ్మదేవుడు క్లాసులు వినాల్సిందే. అన్ని కోట్ల సంవత్సరాలు అక్కడ ఉండటం కంటే, నిరీక్షించడం కంటే కైవల్య ముక్తినే టార్గెట్ పెట్టుకోవడం మంచిది, అవునా? పైగా బ్రహ్మలోకం వెళ్ళినా అక్కడ దృష్టి చెదిరిపోయింది అనుకోండి వీడికి, ఈ జీవుడికి. ఎందుకంటే ఉపాసన చేశాడు కదా, లీనం అవ్వలేదు కదా, దృష్టి చెదిరితే మళ్ళీ ప్రమాదమే. ఆ ప్రమాదమే. అక్కడ కూడా స్ట్రిక్ట్గా ఉండాలి. ఏమాత్రం అటు ఇటు అయినా కిందికి తన్నేస్తాడు, మళ్ళీ కింద వచ్చి పడాల్సిందే. ఇప్పుడు దేవేంద్ర లోకానికి వెళ్ళి కింద పడ్డ వాళ్ళు అనేకులు లేరా? ఉన్నారు, ఎందుకులే. బ్రహ్మలోకం వెళ్ళినా అంతే సంగతులు. అక్కడ కూడా దాని ఆ లోకానికి స్టాండర్డ్ తగ్గట్టుగా నిలబడాలి, అంతే. అయితే ఉంచుకోరు కదా. ఇప్పుడు విదేశాలు వెళ్ళారు, వాడికి వీసా లేకపోతే ఏం చేస్తారు? అయిపోతే పంపిస్తారా లేదో? ఒక్కరోజు ఉంచుకోరు, నేరం. వీసా లేకపోతే ఉంచుకోరు. అట్లా అలాగే ఇప్పుడు ఆ లోకాల్లో ఉండాలన్నా స్టాండర్డ్ మెయింటైన్ చేయాలి, ఆ లోకానికి తగ్గట్టుగా ఆ స్థితి ఉండాలి, లేకపోతే కిందికి వచ్చి పడతాడు. ఆ అందుకని ఏం చెప్పాడంటే బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నాడంటే ఆయనకు ఒక టైం పీరియడ్ ఉంది. ఆయనకు కూడా వంద సంవత్సరాలే. అయితే మన సంవత్సరానికి ఆయన సంవత్సరానికి చాలా తేడా. ఇప్పుడు చూడండి, రెండు మహాయుగాలు ఒక రోజు. సో రెండు మహాయుగాలు ఇంటూ మూడు వందల అరవై ఇంటూ వంద, ఎన్ని కోట్ల సంవత్సరాలు అవుతుంది? అది బ్రహ్మదేవుడి యొక్క కల్ బ్రహ్మకల్పం. అందుకే మళ్ళీ తిరిగంటే కల్పక్షయం అంటారు తర్వాత శ్లోకం. కల్పం అంటే బ్రహ్మకల్పం అంటే అది. దీన్నే మనం బ్రహ్మ ప్రళయం అంటాం. బ్రహ్మ ప్రళయం అంటారు చూడండి. అంటే బ్రహ్మదేవుడి యొక్క సమయం అయిపోయింది, సృష్టి ఏమైపోయింది, లయం అయిపోయిన తర్వాత ఇక అలా ఉండిపోయి మళ్ళీ ఎప్పుడో సృష్టి జరుగుతుంది. దాన్ని బ్రహ్మ ప్రళయం అంటారు. ఈ బ్రహ్మ ప్రళయం జరగటానికి ముందు ఈ మామూలు ప్రళయాలు జరుగుతాయి. పూర్తిగా సృష్టి దయ్యలోపు ఏమవుతుంది, కొన్ని ప్రళయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇదంతా ఈ అధ్యాయం అంతా లయం. ఏడో అధ్యాయం అంతా సృష్టి సర్గ గురించి చెప్పాడు, అంతే కదా. ఇలా అపర అపర ప్రకృతి కలిస్తే సృష్టి. ఇప్పుడు ఇదంతా జీవుడు లయం అయ్యే స్థితి. ప్రతిరోజు జీవుడు లయం అవుతున్నాడు సుషుప్తిలో, మరణ సమయంలో లయమవుతున్నాడు. ఏమవుతున్నాడు? శరీరం పోతుంది, యాత్ర కొనసాగుతుంది, అవునా కాదా? అది ఒక లయమే, తాత్కాలికంగా గ్యాప్ వస్తుంది. ఆ తర్వాత శరీరం వెళ్ళిన తర్వాత ఎక్కడికి పోతాడో, ఎంతకాలం ఉంటాడో, మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాడు. ఏ లోకానికి వెళ్ళినా మళ్ళీ తిరిగి వస్తుంటాడు, అవునా కదా? తర్వాత నువ్వు బ్రహ్మలోకానికి పోయినా ఏమవుతుంది? తర్వాత బ్రహ్మ ఆ లోకంలో కరెక్ట్గా ఉన్నప్పుడు ఉంటాడు. బ్రహ్మ ప్రళయం అయిపోయిన తర్వాత అప్పుడు ముక్తిని పొందుతాడు. అదైనా ఆ లోకంలో సరిగ్గా ఉంటేనే, బ్రహ్మలోకంలో, అక్కడ కూడా ప్రమాదం. ఇలా ఎన్ని లోకాలు ఉన్నాయి. కాబట్టి ఏ లోకానికి వెళ్ళినా మనకి సేఫ్టీ లేదు, అంతే. అందుకు బెస్ట్ ఏమిటి? పరమాత్మ నీలో కలుసా, నీలో కలవాలి స్వామి, ఇంకంతకంటే నాకు ఏం వద్దు అనే బుద్ధి అన్న రావాలి. ఇదంతా విన్న తర్వాత అదైనా కోరుకోవాలి, అట్లీస్ట్ మనసులో అదే భావన చేయాలి. ఎందుకు? పరమాత్మ ఎక్కడికో పోక్కర్లేదు, అన్ని చోట్ల ఉన్నాడు, అంతటా ఉన్నాడు కదా. అంతటా ఉన్నవాడిని పట్టుకోకుండా ఉపాసన అందుకు పరిమితం అవుతుంది ఉపాసనల దృష్టి. ఇది జ్ఞానం కదా. సో జ్ఞానము, తత్వజ్ఞానం ఎరిగిన వాడు ఎవడు ఏ లోకానికి వెళ్ళాలనుకోడు. ఎందుకంటే స్వభావం అది తనది అయినప్పుడు పరమాత్మ కంటే వేరు కాదు, అనన్య చేతస్సు అన్నాడు కదా. అలాంటప్పుడు కైవల్యముక్తిని పొందుతాడు. సో ఇప్పుడు అహోరాత్ర విదో జనాహ అంటే ఏంటి? బ్రహ్మదేవుడి యొక్క పగలు రాత్రి తెలిసినటువంటి వాళ్ళు చెప్తున్నారు ఇది తత్వం, ఇదంతా చెప్తున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు ఈ సృష్టి స్థితి లయములన్నీ జరుగుతాయి కదా. ఎప్పుడు సృష్టి ఎప్పుడు లయం జరుగుతుంది మనకు తెలియదుగా. చెప్తున్నా చూడండి. అవ్యక్తాద్వ్యక్తయ సర్వాః ప్రభవంత్యహరాగమే
ప్రభవంత్యహరాగమే
రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే
తత్రైవావ్యక్తసంజ్ఞయే
భూతగ్రామః స ఏవాయం
భూతగ్రామస్వ ఏవ
భూత్వా భూత్వా ప్రలీయతే
భూత్వా భూత్వా ప్రలీయతే
రాత్ర్యాగమే వశః పార్థ ప్రభవత్యహరాగమే. ఇక్కడ లయం గురించి చెప్తున్నారు. లయము సృష్టి. ఏమిటది? అవ్యక్తాత్ సర్వాహ వ్యక్తయః ప్రభవంతి అహహ ఆగమే. అహహ అంటే పగలు. ఎవరు పగలు? బ్రహ్మదేవుడి యొక్క పగలు వచ్చినప్పుడు ఆ పగటి సమయంలో ఏం జరుగుతుంది? అవ్యక్తాహ సర్వాహ, అవ్యక్తంలో ఉన్నటువంటి జీవులు ఏమవుతున్నారు? వ్యక్తయ ఏమవుతున్నారు? వ్యక్తమవుతూ ఉన్నారు. అది సృష్టి. చూసారా? బ్రహ్మదేవుడు పగలులో ఏమవుతున్నారు? అవ్యక్తంలో ఉన్నటువంటి జీవులందరూ ఏమవుతున్నారు? ఆ పగటి సమయంలో వ్యక్తమవుతూ ఉంటారు. రాత్రి ఆగమే, ఆయన రాత్రి అవుతుంది కదా, ఆయన రాత్రి అయినప్పుడు ఏమవుతారు? తత్ర అవ్యక్త సంజ్ఞకే ప్రలీయంతే. ఆ అవ్యక్తమైనటువంటి పేరు కలిగింది ఏదైతే ఉందో దాంట్లో ఈ జీవులందరూ ఏమవుతున్నారు? రాత్రిపూట లీనమవుతున్నారు. మనం పగలు రాత్రి మనకు లాగానే బ్రహ్మదేవుడు పగలు. మనము పగటి కాలం ఏమవుతున్నాం? అంతా చేసుకుంటున్నాం పనులు. రాత్రి నిద్రపోయినప్పుడు ఏమయ్యాడు వీడు జీవుడు? చచ్చిపోయాడా? అవ్యక్తంలో వెళ్ళిపోయాడు. అప్పుడు మన ప్రపంచం ఏమైంది? లీనమైంది, తాత్కాలికంగా లయమైంది. ఎక్కడ పోయింది? అవ్యక్తంలోకి పోయింది. ఎక్కడ పోయిందో మన అవ్యక్తం అంతే. జీవుడు లేడు, జీవుడు యొక్క ప్రపంచము లేదు, ఎవ్వరూ లేదు, చుట్టాలేరు, పక్కలేం లేదు, మొత్తం లయమైపోయింది. మళ్ళీ మేలుకోగానే పగలు కాగానే మళ్ళీ అట్లాగే సమిష్టి చూడండి. సో బ్రహ్మదేవుడు పగటి కాలంలో మొత్తం జీవ సృష్టి జరుగుతుంది. బ్రహ్మదేవుడు నిద్రపోతే మొత్తం లైవ్ అయిపోతుంది. ఇలా ఎన్నిసార్లు సో ఆయన వంద సంవత్సరాల్లో ఎన్నిసార్లు జరుగుతుంది? మూడు వందల అరవై రోజుల్లో అంటే ప్రతి పగలు సృష్టి, ప్రతి పగలు రాత్రి. ఎన్నిసార్లు సృష్టి లయములు అవుతున్నాయి లెక్క పెట్టుకోండి. అప్పుడు ఆ అన్నిసార్లు అవుతుంది. మూడు వందల అరవై ఇంటూ రెండు ఇంటూ వంద వేసుకోండి, వంద సంవత్సరాలుగా అన్నిసార్లు సృష్టి లయములు జరుగుతాయి. ఎప్పుడు ఒక ఒక బ్రహ్మ గారి టైం పీరియడ్లో, అవునా? అన్నిసార్లు సృష్టి లయములు అవుతూనే ఉంటాయి. కాబట్టి బ్రహ్మలోకం వెళ్ళిన వాడు ఏమవుతున్నాడు? వాడు ఇక్కడికి రాడు కానీ అక్కడ ఉంటాడు, మిగతా వాళ్ళు వచ్చిపోతూ ఉంటారు ఎన్నిసార్లు. అర్థమైందా? మిగతా జీవులు బ్రహ్మలోకం వెళ్ళని వాళ్ళు ఏమవుతున్నారు? ఎన్నిసార్లు వచ్చిపోతుంటారు. మూడు వందల అరవై ఇంటూ రెండు ఇంటూ వంద, అవునా? మరి అన్నిసార్లు రాక పోక రాక పోక, ఎక్కడ పోతాడో ఎక్కడికి వస్తాడో మొత్తానికి వస్తుంటాడు. అసలు ఇంకోటి, ఏ లోకానికి వెళ్ళని వాడు ఏమవుతాడు? మళ్ళీ ఇక్కడే పుడుతుంటాడు. అవును కదా? ఏ లోకానికి పోడు, పోనీ అధోలోకానికి పోతే అక్కడ మళ్ళీ అనుభవించి మళ్ళీ వస్తాడు. అవునా? సో ఇదంతా చాలా టిడియస్ జర్నీ. ఒక రకంగా చెప్పాలంటే చాలా అలసట ప్రయాణం ఈ జీవుడు. అన్ని సంవత్సరాలు అన్ని పుట్టి పుట్టి పొయ్యి పొయ్యి పుట్టి పుట్టి పొయ్యి పొయ్యి జరుగుతుంది. ఇంతకీ ఎవరు పుడుతున్నారు ఎవరు పోతున్నారు చెప్తాడు. ఏమిటంటే సయేవ భూతగ్రామ అంటే ఆ ప్రాణులే, భూతగ్రామం అంటే ప్రాణి సమూహం అని అర్థం. భూత్వా భూత్వా ప్రలీయతే, పుట్టి పుట్టి పోతుంటారు, వాళ్లే పుడుతుంటారు వాళ్ళే పోతుంటారు, వాళ్ళే పుడుతుంటారు వాళ్ళే పోతుంటారు. ఎప్పుడు? రాత్రి ఆగమే, రాత్రిపూట. ఎవరు రాత్రి? బ్రహ్మదేవుడు రాత్రి వచ్చేటప్పటికి అవశః, అవశః అంటే తప్పనిసరి అయి వాళ్ళు లయమైపోతూ ఉంటారు. ప్ర అహహ ఆగమే, ఆయన పగలొచ్చినప్పుడు మళ్ళీ పుడుతుంటారు. ఏం లేదు, ఎవరేం చేయలేరు. ఆయన కళ్ళు మూసుకుంటే మనం పోవాల్సిందే, బ్రహ్మ బ్రహ్మ మేల్కొన్నప్పుడు మళ్ళీ రావాల్సిందే. ఏం తప్పించుకోవడానికి వీల్లేదు. ఎవరు ఎవరు పోతున్నారు, ఎవరు పుడుతున్నారు? ఎవరైతే అవ్యక్తంలోకి వెళ్ళారో వాళ్ళే పుడుతున్నారు. అలా భూత్వా భూత్వా మళ్ళీ వాడే పుడుతున్నాడు, వాళ్ళే వాడే వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ పుడుతున్నాడు, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. అందుకే పునరపి జననం పునరపి మరణం. ఇప్పుడు మనం నిద్రపోతున్నాము, నిద్రపోయినప్పుడు ఎక్కడ అవ్యక్తంలోకి వెళ్ళిపోతున్నామో ఈ ప్రపంచం అంతా, ఈ వ్యక్తి ప్రపంచం అంతా పోయింది. మళ్ళీ లేచినప్పుడు ఎవరు లేస్తున్నారు? వాడే. ఎవరైతే నిద్రలోకి వెళ్ళి అవ్యక్తంలోకి వాడే లేస్తున్నాడా లేదా? అలాగే సమిష్టి.
ఏ జీవుళ్ళు అయితే వెళ్తున్నారో వాళ్ళే. అందుకని మాటి మాటికి మాటి మాటికి ఇలా చక్రము తిరుగుతూనే ఉంటుంది. అందుకే దీన్ని ఏం చక్రం అన్నారు? సృష్టి చక్రం, సంసార చక్రం. అంతే, చక్రంతో పోల్చాడు. ఎందుకంటే ఈ బండి చక్రం తిరుగుతున్నప్పుడు ఏమవుతుంది చెప్పండి? ఆ పైకి వెళ్ళిందే మళ్ళీ కిందికి వస్తుంది, కిందికి వెళ్ళింది పైకి. ఇదే అది వ్యక్తం, ఇది అవ్యక్తం. అవ్యక్తంలోకి వెళ్తే మరణం, మరణించిన అవ్యక్తంలోకి వెళ్తాడు, మళ్ళీ తర్వాత పుడుతున్నాడు, వ్యక్తం అవుతున్నాడు. ఈ విషయాన్ని రెండో అధ్యాయంలో చెప్పాడు, గుర్తుందా? ఆ అవ్యక్త వ్యక్త సర్వాహ. ఆహా, మానవుడు ఏమవుతున్నాడంటే పుట్టక ముందు అవ్యక్తం, పుట్టినప్పుడు వ్యక్తం, మరణించిన తర్వాత అవ్యక్తం. అవునా కాదా? తత్ర కా పరిదేవన, ఎందుకు దానికోసం అంత ఏడుపు? ఈ కొద్దిసేపే కదా నువ్వు వాడేది, నువ్వు అవ్యక్తంలోంచి వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావో నీకు తెలియదు, పోయిన తర్వాత అవ్యక్తంలోకి వెళ్ళిపోతున్నావు అంతే. ఇప్పుడు మనకు మాత్రం తెలుసా అవ్యక్తంలోకి? అవ్యక్తం అంటే ఏమి తెలియందే అవ్యక్తం. ఎక్కడ పోతున్నాడో ఏమవుతున్నాడో ఎవరికి తెలియదు. మళ్ళీ వస్తే కొద్ది రోజులు ఏదో నాటకం, మళ్ళీ తర్వాత పోతుంది. ఇది డ్రామా అన్నాడు అందుకే. కాబట్టి ఇది పెద్ద చక్రం, జైంట్ వీల్ బ్రహ్మ, అవునా కాదా? ఈ చక్రంలో పైకి కిందికి పైకి కిందికి తిరగటమే. ఇక్కడ ఏమన్నా అవశహ, అవశహ అంటే తప్పనిసరి అయి ఎస్కేపే లేదు, తప్పించుకోవడానికి వీలు లేదు అంతే. బ్రహ్మ కళ్ళు మూయగానే వాళ్ళు అందరూ వెళ్ళిపోతాం, బ్రహ్మ కళ్ళు తెరవగానే మళ్ళీ వస్తారు. అలా ఎన్నిసార్లు కళ్ళు మూస్తాడు కళ్ళు తెరుస్తాడు అయినా, అవునా? అలా ఎన్ని సంవత్సరాలు, అలా ఎన్నోసార్లు పుడుతూ పోతూ పుడుతూ పోతూ ఉండాల్సిందే, తప్పించుకోవడానికి మా వేరొక ఇది లేదు అని. నువ్వు బ్రహ్మలోకానికి వెళ్ళకపోయినా కదా, ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ రకంగా సృష్టి లయములు గురి కావాలి. మరి మరి ఏం చేయాలి స్వామి? ఈ పరిస్థితిని అర్థం చేసుకో, ఈ రెండిటికి అతీతంగా ఏముందో చూడు, అది చూడ చెప్పబోతున్నా. అందుకే ఇది క్షరం, అది అక్షరం కదా. ఇదంతా క్షరమే, మొత్తం నశించిపోయేదే. పరస్తస్మాత్ భావోన్యః
परस्तस्मात्
అవ్యక్తో వ్యక్తాత్ సనాతనః
अव्यक्तो व्यक्तः
యస్స సర్వేషు భూతేషు
यः सर्वेषु भूतेषु
నశ్యత్సు న వినశ్యతి.
पश्यत्सु न
ఇప్పుడు అక్షరమైన తత్వం ఏమిటో సూచిస్తున్నాడు. క్షరమయ్యే దాన్ని సూచించి దాని ఆధారంగా అక్షరతత్వాన్ని చెప్తున్నారు. ఇందాక ఒక మాటలో అక్షరం పరమం బ్రహ్మ అన్నాడు, అవునా? ఇప్పుడు ఏం చెప్తున్నాడు? ఈ క్షరం అయ్యేది ఇది, ఈ సృష్టి లయములు ఎప్పుడు నిత్యం మారిపోతూ ఉంటాయి ఇదంతా. మరి ఆయన ఎవరు చెప్తాడు. పరహ, పరహ అంటే పరమమైనటువంటిది ఏమిటట? భావ అన్యః వ్యక్తో అవ్యక్తాత్ సనాతన. ఇప్పుడు రెండు చెప్పాడు, వ్యక్తం అవ్యక్తం. వ్యక్తం అంటే ఏమిటి? బ్రహ్మదేవుడు పగలు జీవులందరూ పుట్టుకొస్తారు. అవ్యక్తం అంటే బ్రహ్మదేవుడు రాత్రి జీవులందరూ వెళ్ళిపోతారు. రెండు ఉన్నాయా? వ్యక్తం అవ్యక్తం. అయితే ఇక్కడ చెప్పినటువంటి అవ్యక్తం ఏదైతే జీవులందరూ లయం అవుతారో దానికంటే మించిన అవ్యక్తం ఒకటి ఉంది. ఇప్పుడు చెప్పిన వ్యక్తావ్యక్తాల కంటే వేరుగా పరహ తస్మాత్ అంటే అవ్యక్తమైన చెప్పాడు కదా, దానికంటే పరహ వేరుగా సనాతన అవ్యక్త, సనాతనమైన అవ్యక్తం ఒకటి ఉంది. ఏది? బ్రహ్మదేవుడి సృష్టి వ్యక్తం, బ్రహ్మదేవుడు లయము, అదే కళ్ళు మూసుకున్నప్పుడు లయం అవుతుంది, ఇది అవ్యక్తం. ఈ అవ్యక్తము కాదు, ఇక్కడ ఇంకో అవ్యక్తం ఉందట, దాన్ని సనాతనము అన్నాడు. అది వస్తూ పోతూ ఉండేది కాదు. తస్మాత్ అన్యః భావ, ఈ అవ్యక్తం కంటే అన్యమైనది పరమైనటువంటిది సనాతనమైన అవ్యక్తం ఒకటి ఉంది. తర్వాత సర్వేషు భూతేషు అంటే ఈ ప్రాణులందరూ ఏమవుతున్నారు ఇప్పుడు? ఈ అవ్యక్తంలోకి వెళ్ళిపోతుంటారు. కానీ నశ్యత్సు న వినశ్యతి, ఆ అవ్యక్తం ఉంది చూడండి, వ్యక్తావ్యక్తముల్లో ఉండే అవ్యక్తం కంటే సనాతనమైనది పరమమైనది ఏదైతే ఉందో అది మాత్రము న వినశ్యతి, ఇవి నశించిపోతాయి, అది మాత్రం నశించదు. ఎవరు? ప్రాణులందరూ పోయినా అవ్యక్తంలోకి పోయినా అది మాత్రం పోదు. సర్వేషు భూతేషు నశ్యత్సు, ప్రాణులందరూ వెళ్ళిపోతారు, కానీ ఆ అవ్యక్తం న వినశ్యతి, నశించదు. ఇప్పుడు అక్షరమైనటువంటి పరమమైన బ్రహ్మముని ఇక్కడ ఏమంటున్నారు? అవ్యక్తం. ఇంతకుముందు చెప్పారు ఆ పదం. ఈ అవ్యక్తం ఏంటి, ఇందాక చెప్పిన అవ్యక్తం ఏంటి, రెండింటికి తేడా చెప్తున్నారు. రెండు అవ్యక్తాలు చెప్పారు. ఒకటి సృష్టిని బట్టి లయమును అవ్యక్తం అన్నాడు.
అవునా? ఇప్పుడు బ్రహ్మదేవుడు కళ్ళు మూసుకుంటే ఏంటి చెప్పండి? అవ్యక్తం. అంటే అందరి జీవులు లయమైపోతారు, కనిపించరు. బ్రహ్మదేవుడు పగటి కాలం వ్యక్తం. ఈ రెండు ఉన్నాయా? ఈ అవ్యక్తము కంటే పరమమైనది మరొక అవ్యక్తం ఉన్నది అంటాడు. ఈ బ్రహ్మ సృష్టితో సంబంధం లేదు, బ్రహ్మలయంతో సంబంధం లేదు. ఆ జీవుళ్ళు వస్తూ పోతుంటారు కదా, జీవుళ్ళు వస్తూ పోతుంటారు. కానీ ఇక్కడ చెప్పినటువంటి ఈ పరమం సనాతనమైనటువంటి అవ్యక్తం ఉందే, అది నశించదు. ఇవి నశించిపోతాయి. ఈ ప్రాణులందరూ వ్యక్తావ్యక్తంలోకి వస్తూ పోతూ ఉంటారు. కానీ అది ఎప్పుడూ ఉన్నది. దాన్నే అక్షరం అన్నారు. ఆ అక్షరతత్వాన్నే పరమం అన్నారు. అదే బ్రహ్మము అన్నారు. సో రెండు అవ్యక్తాలు చెప్పారు ఇక్కడ. ఇప్పుడు మనం కూడా ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నాం? అవ్యక్తంలోకి వెళ్తున్నామా లేదా? వెళ్తున్నాము. అట్లాగే సమిష్టిగా అందరూ అవ్యక్తంలోకి వెళ్ళిపోతారు. మరి పరబ్రహ్మ అంటే ఎవరు ఇంతకీ? వ్యక్తమా అవ్యక్తమా? ఈ రెండిటికి అతీతం. ఈ రెండిటికి అతీతం. ఈ జీవుళ్ళు వచ్చినా పోయినా సంబంధం లేదు, మన నిద్రపోయినా మేల్కొన్నా ఏం సంబంధం లేదు. ఎప్పుడూ ఉండేటువంటి అవ్యక్తం అదే అక్షరం. ఇవన్నీ క్షరం.